Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammayi channel. ఈరోజు వీడియో వచ్చేసి కరివేపాకు కారపొడి సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి కానీ దోశల్లోకి దేంట్లోకైనా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: కరివేపాకు వచ్చేసి రెండు కప్పులు తీసుకోండి. ఎండుమిర్చి వచ్చేసి కారానికి తగినంత, నేను ఒక ఇరవై తీసుకున్నాను, ట్వంటీ. వెల్లుల్లి కొంచెం, వెల్లుల్లి వచ్చేసి ఒక ఐదు ఆరు అట్లు తీసుకోండి. కందిపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ తీసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఒక బాండి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ చిల్లీస్ ఇవి వచ్చేసి కారానికి తగినంత, మీరు ఎక్కువ స్పైసీ తినే పని అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి తీసుకోండి. నేను వచ్చేసి ఒక ఇరవై అట్లా తీసుకున్నాను, ట్వంటీ అట్లా. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. అన్నీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చిన్న మంటలోనే, ఎందుకంటే లోపల కూడా బాగా వేగి టేస్ట్ బాగుంటుంది. కారపొడి ఎక్కువ రోజులు కూడా ఉండటానికి బాగుంటుంది, కారపొడి పాడవకుండా. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు ఒక కప్పు తీసుకున్నాను. ఇవి కూడా అదే ఆయిల్లో వేయించుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే వే ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. మనకి వేగేటప్పుడే స్మెల్ వస్తూ ఉంటే, అలా స్మెల్ వచ్చినాయి అంటే పర్ఫెక్ట్గా వేగినట్టే. జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవటమే. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు. కందిపప్పు ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి వచ్చేసి ఒక ఆరు ఏడు అట్లు తీసుకున్నాను. వెల్లుల్లి కూడా బాగుంటుంది టేస్ట్ వేసుకుంటే. ఇవి రెడ్డి తీసుకున్నాను నేను కందిపప్పు వచ్చేసి. మీకు ఏ అవైలబిలిటీ అవి ఉంటే అవి తీసుకోండి. ఇవి కొంచెం చాలు, ఒక గుప్పెడు అట్లా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. కరకరలాడేటట్టు వస్తే ఎక్కువ రోజులు ఉంటుంది. దాంట్లో ఉన్న తడి అంతా వెళ్ళిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక బాగా ఆరపెట్టేసుకున్నాక మిక్సీ పట్టుకోవటమే. మిక్సీ పట్టుకున్నాక ఇదిగో మెత్తగా, మీకు ఎలా కావాల్సిందే మెత్తగా కొంచెం తగులుతూ ఉండేటట్టు అట్లయినా నేను వచ్చేసి ఇలా పట్టుకున్నాను. మరీ మెత్తగా కాకుండా మీడియంగా తీసుకున్నాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది. నెయ్యి వేసుకొని అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ కారం ఇడ్లీలాగా కానీ కరివేపాకు చాలా మంచిది కాబట్టి ఈ కారంలో పిల్లలు అది ఎక్కువ తినరు కాబట్టి ఇలా కారం చేసామంటే కరివేపాకు చాలా మంచిది కాబట్టి ఇలా తింటారు పిల్లలు. నెయ్యి అలా వేసి ఇడ్లీల్లోకి దోశల్లోకి మనకి ఇన్స్టెంట్గా తినొచ్చు. కారపొడి ఉంటే ఎక్కువగా మనం దోశలు అలా టిఫిన్లో ఉంటాం కాబట్టి ఆ టిఫిన్లో తినేయచ్చు. ఇలా సింపుల్గా చేసేసుకోవటమే. ఈ కారపొడి కూరల్లో కూడా వేసుకోవచ్చు, కొన్ని ఫ్రై ఐటమ్స్ అట్లాంటి వాటిల్లో వేసుకోవచ్చు. చూడండి చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe friends and family.